అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ నెల ఆగస్టు ఇరవై మూడు శనివారంతో శ్రావణ మాసం ముగిసిపోయి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది ఈ శనివారం నాడు శని అమావాస్య కూడా ఏర్పడింది కాబట్టి ఈ శ్రావణ మాసం ఆఖరి రోజున కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే ఈ శ్రావణ మాసం నెల రోజులు మీరు చేసిన పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి లక్ష్మీదేవి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది శ్రావణ మాసం అంతా లక్ష్మీదేవిని పూజించిన భక్తులు ఈ చివరి రోజున కొన్ని ప్రత్యేకమైన నియమాలను పాటిస్తే లక్ష్మీ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ నెల ఆగస్టు ఇరవై మూడు శని అమావాస్యతో శ్రావణ మాసం ముగిసిపోతుంది కాబట్టి ఈ ఆఖరి శ్రావణ శనివారం నాడు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించాలి ఈ రోజున అమావాస్య కలిసి రావడం ఇంకా విశేషం కాబట్టి ఈ అమావాస్య తిది నాడు లక్ష్మీనారాయణులను పూజిస్తే ఈ నెల రోజులు లక్ష్మీదేవిని పూజించినంత పుణ్య ఫలితం దక్కుతుంది కాబట్టి ఈ శనివారం నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని అలాగే గులాబీ పూలతో లక్ష్మీదేవిని అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి ఆఖరి శ్రావణ శనివారం సందర్భంగా పిండి ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేయండి తద్వారా మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా కలుగుతుంది దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కాని ఆవు నెయ్యిని కాని పోసి ఐదు ఒత్తులతో దీపారాధన చేసుకోవాలి ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడేవారు ఇరవై యొక్క యాలకులను ఒక పసుపు దారానికి గుచ్చి యాలకుల దండలాగా తయారు చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేసి స్వామివారికి నమస్కారం చేసుకుంటే అప్పుల బాధలన్నీ సత్వరమే తొలగిపోతాయి ఇక స్వామివారి పూజలో బెల్లం పానకం లేదా బెల్లం ముక్కను నివేదించి గోవిందనామాలు చదువుతూ వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి అలాగే కనకధార స్తోత్రాన్ని చదివితే మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఇక చివరగా లక్ష్మీనారాయణులకు మంగళహారతిని సమర్పించి తలపైన అక్షింతలను వేసుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఆఖరి శనివారం నాడు చాలా సులభంగా లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించిన వారికి అఖండ కుబేర యోగం కలిసొస్తుంది అదేవిధంగా మీ ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకోవాలి ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకుంటే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి తద్వారా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి అదేవిధంగా తులసి మొక్కను తప్పనిసరిగా పూజించాలి శ్రావణ మాసం ఆఖరి రోజున తులసి కోటలో నెయ్యి దీపాలు వెలిగించి తులసి మొక్కపైన పసుపు కుంకుమలు పుష్పాలు అలాగే అక్షింతలను వేసి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధించి ఆడవారికి దీర్ఘ సుమంగళియోగం అలాగే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది అదేవిధంగా మాసం ఆఖరి రోజున అనగా ఆగస్టు ఇరవై మూడు శనివారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలం సమర్పించండి అదే విధంగా అమ్మవారికి ఇష్టమైన దద్దోజనం నిమ్మకాయల దండ గాజుల మాల ఎరుపు రంగు జాకెట్ ముక్క ఇలా ఏదో ఒక వస్తువును అమ్మవారికి సమర్పించండి ఇక ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఆపదలు మీ కుటుంబానికి దరిచేరకుండా ఆ అమ్మవారు మీ ఇంటిని రక్షిస్తుంది మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో నిండిపోతుంది అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళిన భక్తులు దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించి అందులో రెండు లవంగాలను వేయండి ఇలా చేయడం ద్వారా అమ్మవారి ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది ఇక శ్రావణ మాసం ఆఖరి రోజున ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు అమ్మవారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు విశేషంగా ఈ శనివారం నాడు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంటి గుమ్మం ముందు శుభ్రం చేసుకుని మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి సాంబ్రాణి పొగను వేయండి ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్లిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది విశేషంగా ఈ శనివారం నాడు ప్రతి ఒక్కరూ రావి చెట్టును పూజించాలి ఎందుకంటే ప్రతి శ్రావణ శనివారం నాడు లక్ష్మీదేవి రావి చెట్టు వద్దకు వస్తుందని నమ్మకం అందులోనూ ఈ శ్రావణ మాసం ఆఖరి రోజున శనివారం కలిసి రావడం ఇంకా విశేషం కాబట్టి ఈ శనివారం ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు నీళ్లు పోసి ఒక చిన్న దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి అలాగే రావి చెట్టును ముట్టుకొని మీ మనసులో ఏదైనా కోరుకోండి ఈ రోజున రావి చెట్టును ముట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది అదే విధంగా కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి అలాగే ఈ శ్రావణ మాసం ఆఖరి శనివారం నాడు సుమంగళి స్త్రీలు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి ఏదైనా అమ్మవారి దేవాలయానికి తీసుకువెళ్ళి అక్కడున్న భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టండి అలాగే మీకు వీలు కుదిరితే ముత్తైదులకు తాంబూలం సమర్పించండి శ్రావణ మాసం ఆఖరి రోజున ఆడవారు ఈ నియమాలను పాటిస్తే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది డబ్బు పరంగా ఆరోగ్యపరంగా సకల శుభాలు కలిసి వస్తాయి పసుపు కుంకుమలు అమ్మవారి ప్రతిరూపాలు కాబట్టి మీ పూజ గదిలో అమ్మవారి విగ్రహం ఉంటే పసుపు నీటితో అలాగే కుంకుమ నీటితో అమ్మవారికి అభిషేకం చేసి ఆ నీటిని మీ ఇల్లంతా చల్లుకోండి ఇలా చేయడం ద్వారా ఈ సంవత్సరం అంతా అమ్మవారి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యం కలిసొస్తుంది అదేవిధంగా ఈ శనివారం నాడు ఉదయాన్నే గాయత్రి మంత్రాన్ని చదువుతూ సూర్యుడికి నమస్కారం చేసుకుంటే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి మీ ఇంటి ధన ప్రవాహం పెరుగుతుందని మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగి పోతాయని వేద పండితులు చెబుతున్నారు ఇక మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి స్వస్తి గుర్తు సంపదను ఆకర్షించి ఆర్థిక ఇబ్బందులను దూరం చేస్తుందని నమ్మకం అలాగే మీకు వీలు కుదిరితే ఈ చివరి శ్రావణ శనివారం నాడు మీ ఇంటి ఆగ్నేయ మూలలో ఒక చిన్న మనీప్లాంట్ మొక్కను పెట్టుకోండి ఇక లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందాలనుకునేవారు ఓం శ్రీ మహాలక్ష్మీయే నమ అనే లక్ష్మీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా వెంటనే నెరవేరి మీ కుటుంబంపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది అదేవిధంగా ఆపదలో ఉన్న పేదలకు అలాగే బ్రాహ్మణులకు వస్త్రదానం అన్నదానం చేయడం ద్వారా ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు ఈ విధంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటించి శ్రావణ మాసం పుణ్య ఫలితాన్ని సులభంగా పొందండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్